హాయ్, హలో, అందరూ బాగున్నారండి? ఈరోజు నేను వీడియోలో ఎన్నెన్నో నమ్మకాల లోకం ఇది, వాటి గురించి తెలియజేస్తానండి. వీడియో పూర్తిగా విని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ నొక్కండి. ఇలా చేస్తే నలుగురు నా వీడియో వినడానికి అనుకూలంగా ఉంటుంది, నాకు కూడాను ఉత్తేజంగా ఉంటుందండి. సరే, ఇక వీడియోలోకి వెళదాము. ఎవరైనా బయలుదేరుతుంటే తుమ్ము వినిపించగానే కాసేపు ఆగి బయలుదేరండి అంటూ ఉంటాం మనం. నిండుకుండ ఎదురైతే వెళ్ళిన పని వెంటనే అవుతుందని నమ్ముతాం. ఇలా మన నిత్య జీవితంతో ఎన్నో నమ్మకాలు ముడివేసుకుని ఉన్నాయి. మంచి చెడులను ముందుగా తెలియజేసే సంకేతాలే శకునాలని కూడా మనం నమ్మకం. అయితే ఈ నమ్మకాలు మన దేశానికి మాత్రమే పరిమితం కాదండోయ్. ప్రపంచంలో చాలా చోట్ల ఈ నమ్మకాలు బలంగా తమ హవాని చాటుతున్నాయి. అలాగే ఆ నమ్మకాలు కూడా రకరకాలుగా ఉంటాయి కూడాను. పిల్లి, గబ్బిలం వంటివి ఎదురైతే మనం అపశకునాలుగా భావిస్తాం కదా. కానీ జపాన్ వారికి ఇంట్లో పిల్లి బొమ్మ పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం అట. ప్రతి ఇంట్లో మనేకి నెకోని అని పిలిచే పిల్లి బొమ్మ ఉండి తీరాల్సిందేను. అలాగే గ్రీసు వారు గబ్బిలం ఎముకని జేబులో పెట్టుకుని బయలుదేరతారు. అలా చేస్తే ఎలాంటి అపశకునాలు ఎదురైనా చెడు ప్రభావం ఉండదని, వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుందని వాళ్ళ నమ్మకం. చీపురు కట్ట కాళ్ళకు తగిలితే సన్నబడిపోతామని మన నమ్మకం కదా. కానీ జర్మనీ వారు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు చీపురు కట్టను తాకి పెడితే ఆ పని సవ్యంగా జరుగుతుందని నమ్ముతారు. వివిధ దేశాల్లోని నమ్మకాల గురించి చెప్పుకుంటున్నాం కదా. ఉగాది నాడు షడ్రుచులతో నిండిన ఉగాది పచ్చడి తింటే మంచిదని మన నమ్మకం. అలాగే బ్రెజిల్ వారు కాయధాన్యాలతో చేసిన సూప్ కొత్త సంవత్సరం ప్రారంభం రోజున తాగుతారు. ఇక హంగేరీ వాసులైతే స్థానికంగా లభించే ఒక రకం కాయల్ని తినడం మంచిదని నమ్ముతారు. పశ్చిమ వర్జీనియా ప్రాంతంలో కొత్త సంవత్సరం ప్రారంభం రోజున కొన్ని రకాల పచ్చి కూరగాయలను తినడం సుఖ సంతోషాన్ని ఏడాదంతా అందిస్తుందని నమ్ముతారు.
ఏదైనా గాజు వస్తువు పొరపాటున చేయి జారి కింద పడింది అనుకోండి, అరెరే అనుకుంటాం మనం. కానీ బల్గేరియా వాసులు మాత్రం ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఎందుకంటే గాజు వస్తువులు అనుకోకుండా పగిలితే అదృష్టం కలిసి రాబోతుందని వారి నమ్మకం. మరి కొత్తగా కొన్ని చెప్పులు, బూట్లు వంటివి ఉన్న కవర్లని మనం సాధారణంగా షాపింగ్ నుంచి రాగానే ఏ టిపాయి మీద పెడతాం కదా. కానీ బ్రిటన్ వారికి అది ఎంతో అరిష్టాన్ని సూచించే సంకేతంగా భావిస్తారు. అలా బల్లల వంటి ఎత్తు ప్రదేశాల్లో కొత్త బూట్లను పెడితే ఆ ఇంట్లో మృత్యువు ప్రవేశిస్తుందని వారి నమ్మకం. అసలు అనుకున్న పనులు ఏవీ సమయానికి జరగడం లేదు, దురదృష్టం వదలటం లేదంటూ వాపోయే వారికి టర్కీ సిద్ధాంతులైతే ఏం చెబుతారో తెలుసా? కాసేపు అలా ఒంటి మీద ఎక్కి షికారు చేయండి, అదృష్టం వరిస్తుందంటారు. వారికి ఒంటె అదృష్టదేవత. పరిస్థితులను అనుకూలించకపోతే ఒంటినెక్కటమే మార్గమని నమ్ముతారు వాళ్ళు. అలాగే మన దేశంలోనే కాదు, గుర్రపు గిట్టలకి వేసే ఇనుపనాడాలు పశ్చిమ యూరప్ వాసుల ఇళ్ల తలుపులకి కూడా కనిపిస్తాయి. అలా తగిలిస్తే మంచి జరుగుతుందని వారి నమ్మకం. ఇలా వివిధ దేశాల్లో ఎప్పటి నుంచో నమ్మకాలనేవి ప్రజల జీవితంలో ముడిపడి ఉన్నాయండి. ఇది ఈనాటి వీడియో. విన్నారు కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇలా చేస్తే నాకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. నాలుగు కొత్త వీడియోలు మీకు వెంట వెంటనే అందుతాయండి. ఉంటాను.